నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, vruschika rasi వాళ్ళు సహజంగా వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ఓవరాల్గా వీళ్ళ లైఫ్ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలా ఉంటుంది, ఆలయ పరిహారాలు, జీవిత పరిహారాలు మొత్తం వీళ్ళకు ఒక దిశానిర్దేశం చేయండి గురుగారు.
తప్పకుండా అండి. వృశ్చిక లగ్నం అంటే అధిపతి కుజుడు. మార్స్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఒక్క పట్టుదలే కాకుండా వీళ్ళు స్ట్రాంగ్ ఉంటారండి మనుషులు. కొంచెం వృశ్చిక లగ్నంలో జన్మించారు అంటే వాళ్ళ బోన్ శక్తి కానీ మనిషి శక్తి కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు.
ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుందంట.
ఫిజికల్ స్ట్రెంగ్త్ ఖచ్చితంగా బాగుంటుంది. అంటే ఇన్బిల్ట్ మెంటల్ స్ట్రెంగ్త్ కూడా చెప్తాను.
మెంటల్ స్ట్రెంగ్త్ పరిస్థితి ఏంటి గురుగారు?
ఎందుకంటే ఈ లగ్నానికి చంద్రుడు బాధకుడు కదా. ఎవరికైనా కానీ, అంటే ఈ లగ్నం అని కాదు, ఎనీ లగ్న మీకు మూన్ బాగున్నాడంటే వాళ్ళకి ఆటోమేటిక్గా మెంటల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. చాలామంది ఏమంటారు, ఇప్పుడు సింహలగ్నం ఉంది, 12వ అధిపతి కదండి చంద్రుడు, కాబట్టి వాళ్ళకి మెంటల్ స్ట్రెంగ్త్ ఉండదేమో. అలాగా చంద్రుడు బాగుంటే వాళ్ళకి కూడా బాగుంటుందండి. సో మూన్ మనకి శాస్త్రం, మనకి వేదాల్లో కూడా చంద్రమా మనసో జాతః అని చెప్పడం జరిగింది. కాబట్టి మెంటల్ స్ట్రెంగ్త్ని ఎప్పుడు సింగిల్గా మూన్ తీసుకోవచ్చు. వీళ్ళకి భాగ్యాధిపతి బాగున్నాడు, మెంటల్ స్ట్రెంత్గా ఉండడం వల్ల బాగా వస్తాయి వీళ్ళకి, భాగ్యం కూడా అభివృద్ధి అవుతుందని చెప్పుకోవచ్చు. రైట్. ఇక్కడ మనం కనుక తీసుకుంటే ఈ వృశ్చిక లగ్నం వారికి సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, ప్రతిదీ దానిలో కూడా పోటీ పడతారు, ఎక్కువసేపు శ్రమించగలరు. ఇప్పుడు మనం ఉన్నాం ఉదాహరణకి ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం జాబ్ చేసాం, ఏదైనా పని చేసాం, సాయంత్రం కానీ అమ్మా అనుకుంటాం. 2 days చేయగలరండి వీళ్ళు కంటిన్యూస్గా.
సో ఛాలెంజెస్ యాక్సెప్ట్ ఇష్టపడతారు ఎక్కువ.
ఖచ్చితంగా ఇష్టపడతారు ఛాలెంజెస్. రెండోది బాగా కాంపిటేటివ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా కాంపిటీషన్ ఉంటుంది. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అదేదో పెద్ద బిజినెస్ చేయాలని రూల్ లేదు. ఇంట్లో ఉదాహరణకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పిల్లడిది వృశ్చిక లగ్నం, ఇంకొక అమ్మాయిదో అబ్బాయిదో ఇంకో లగ్నం, సంథింగ్ ఏబి అనుకుందాం కాసేపు. ఆ అబ్బాయికి ఏదో ఎక్స్క్యూజ్ చేసాం మనం ఉదాహరణకి, బి అనే వృశ్చిక లగ్నం ఒకరిది ఏ, బి అనేది ఇంకో లగ్నం. సర్లేరా పోన్లే వదిలేసే ఈసారికి నీకు వెంటనే ఏంటి మరి నాకేది అప్పుడు ఒకసారి జరిగింది దాని ఎక్స్క్యూజ్, వాళ్ళకొకరికైనా నాకు లేదా, నాకు లేదా అనేది మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు ఉంటుంది. ఒకటి కాంపిటీషన్ అంటే ప్రతి దాంట్లో కాంపిటేటివ్గా ఉంటారు. అదొక రకంగా మంచిదే. వీళ్ళు మార్కెట్లో ఉంటే వీళ్ళని మేము కాంపిటీషన్ తట్టుకోవడం కూడా కష్టం. శక్తి అలాగే ఉంటుంది, పోరాడడం అలాగే ఉంటుంది వీళ్ళకి. అంటే కుజుడు లక్షణాలు బలంగా ఉంటాయి వీళ్ళకి. అంటే ఏదైనా సరే ధైర్యంగా స్టెప్ తీసుకోగలుగుతారు, భయపడరు అంత తొందరగా వీళ్ళు. Daring is most daring. కొంచెం గుప్తంగా ఉండడానికి ఇష్టపడతారు. స్కార్పియో అంటేనే కొంచెం గుప్తంగా ఉండడం.
సో స్కార్పియో కానీ కుంభం కానీ కొంచెం గుప్తంగా ఉండే లక్షణాలు అధికంగా ఉంటాయి వీరికి. సో ఇవి వీళ్ళ లక్షణాలు. వీళ్ళు ఎంత గుప్తంగా ఉంటేనే మంచిది కూడా వీళ్ళకి. ఎప్పుడు కూడా మన లగ్నం ఏదో ఆ లగ్నానికి సంబంధంగా వ్యక్తి ఆ వ్యవహారాలు చేస్తుంటేనే బాగుంటుంది. అలా కాకుండా దానికి రివర్స్లో ఉంటే అది బాగోదు అనమాట. సో గుప్తంగా ఉండడం, స్ట్రాంగ్గా ఉండడం, కాంపిటేటివ్గా ఉండడం వీళ్ళ న్యాచురల్ ఇది. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్ ఇవి కనుక చూసుకుంటే ఎక్కువగా వీళ్ళకి టీచర్స్ ఎక్కువగా ఉంటారు. ధనుర్లగ్నం మీకు వృశ్చిక లగ్నంలో ఎక్కువగా టీచర్స్ ఎక్కువగా ఉండడం, ఆడిటింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉండడం. అయితే ఇక్కడ మనకి ఎప్పుడు కూడా ఎందులో మీకు ఎక్కువ ధనం వస్తుంది, మీకు జనరల్గా ఒక జాబ్ చేసుకుని వెళ్ళిపోవడం is different. కానీ మీరు ఒక కోటీశ్వరులు అవ్వాలి లేదా బాగా ధనవంతులు అవ్వాలంటే సెకండ్ లార్డ్ ఏ కాంబినేషన్లో కలిసాడో చూసుకోవాలంటే ఈ జూపిటర్ వెళ్ళి ఎవరికి ధనయోగాన్ని ఇచ్చే దాంట్లో ఉన్నాడు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ధనయోగం ఉండడం ఒక ఎత్తు, ఆ ధనయోగం ఉండేటువంటి జాబో బిజినెస్ చేయడం అది జ్ఞానం. ఇప్పుడు మీకు ఉదాహరణకి ఇదే ధనుర్లగ్నం వాళ్ళకి ఓన్ హౌస్లో ఉన్నాడు జూపిటర్ వెళ్ళి, అంటే ఇన్ సెన్స్ పంచమ స్థానంలో ఉన్నాడు లేదా సెకండ్ హౌస్లో ఉన్నాడు. అప్పుడు వీళ్ళు ఆడిటింగ్ ఓన్ ప్రాక్టీస్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలా అని ఇప్పుడు ఆ జూపిటర్ పాడైపోయాడు రెండులో ఉండి, వీళ్ళు చేసిన పెద్దగా యోగం రాదు. ఇక్కడ ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు, ఇంకా క్లియర్గా అర్థం అవడానికి. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఉందండి, ఒక ప్రోడక్ట్ ఉంది. ఈ ప్రోడక్ట్ని పిల్లలు కొనుక్కునే ప్రోడక్ట్ అనుకుందాం కాసేపు. దీన్ని తీసుకెళ్ళి మనం ఏ కూరగాయల మార్కెట్లోనో ఇంకెక్కడో అమ్ముతున్నాడు సంథింగ్ ఏదో సమ్ ప్లేస్లో అమ్ముడు పోవట్లే. కానీ అదే ఒక స్కూల్ ముందు అమ్మితే, పిల్లలు వదిలే టైంకి అమ్మితే, వదిలే టైంకి అక్కడికి వెళ్ళి వాడు ఆ బండి పెట్టుకుంటే వెంటనే అమ్ముడుపోతుంది.
So correct place, correct location, మనకి time ఉండాలి.
Correct time is most important. అట్లాగే ఎప్పుడు కూడా మన జన్మజాతకంలో ప్రతి జాతకుడి జాతకంలోనే ధనయోగం అనేది ఉంటుంది, ఇంకా అందులో డౌట్ లేదు. ఎందుకంటే ధనయోగం లేకుండా ఎవరు పుట్టరు. బట్ అది వాళ్ళు దాన్ని ఎంతవరకు గుర్తించారు, దేంట్లో వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు, ఎప్పుడు వస్తుందని తెలుసుకున్నారే జాతకం. సో వీళ్ళకేంటంటే ధనయోగం it self గురువైనందుకు కొంచెం అందరికంటే అదృష్టం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి చెప్పాలంటే. ఎందుకంటే గురువే ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు it's good. అయితే వీళ్ళకి ఏంటంటే సంతానం కలిగినప్పటి నుంచి కూడా ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి. బట్ ఆ సంతాన కారకుడు జూపిటర్ పాడవ్వకూడదు. పాడైతే ఏమవుతుందంటే ఫస్ట్లో కొంత ఇబ్బంది వచ్చి దాని తర్వాత ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి జూపిటర్ కనుక పాడైతే. అది కూడా వీళ్ళకి సంతానం విషయంలో కూడా ఇద్దరు సంతానం కలగడం జరుగుతుంటుంది వీళ్ళకి. అయితే వీళ్ళు రెగ్యులర్గా ఆరాధించవలసిన దేవతా స్వరూపం ఈజ్ దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయుడు. దత్తపారాయణం చేస్తుంటారు, ఖచ్చితంగా బాగుంటుంది. వీళ్ళ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి. అయితే వీళ్ళకి పూర్వజన్మ రూల్ చేసేవాడు ఎవరు ధనుర్లగ్న వృశ్చిక లగ్నానికి అంటే వీళ్ళకి బుధుడు అండి.
అందుకే మీరు ఎనీ వృశ్చిక లగ్న జాతకం తీసుకుంటే వాళ్ళ లైఫ్లో టాప్ పొజిషన్లోకి వెళ్ళారన్నా మొత్తం అధోగతికి వెళ్ళిపోయారన్నా ఒకటే కారణం, బిజినెస్ చేశారనో లేకపోతే తెలియక షేర్ మార్కెట్లోకి వెళ్ళారనో. ఈ రెండు కారణాలు వీళ్ళని పట్టుకుంటాయి.
సో వాళ్ళ తప్పిదాలు అవి కూడా.
అది అనుకుంటారు. ఇప్పుడు మీరు ఎనీ షేర్ మార్కెట్లో వెళ్ళే ఎవరినైనా అడగండి, సార్ నేను పోగొట్టుకున్నాను కానీ ఒక ఎక్స్పీరియన్స్ సంపాదించుకున్నాను అంటాడు. ఏమిటంటే ఇప్పుడు నువ్వు మళ్ళీ డబ్బులు పెట్టి ఇప్పుడు తెప్పిస్తాను, మళ్ళీ పోతాయి, ఇంకొక ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటారు. అది ఏ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఎంత మ్యాజిక్ జరుగుతుంటుందంటే నేను చూస్తుంటా కదా, ఏ ఎక్స్పీరియన్స్ లేని వాడు కోట్లు కోట్లు సంపాదించేస్తున్నా, ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా నేను ఎందుకు సంపాదించట్లేదు అనిపిస్తుంటుంది ఒక్కోసారి షేర్ మార్కెట్లో ఉండేవాడికి. అదే దాన్ని నేనేమంటానంటే that is విపరీత రాజయోగ, నీచభంగ రాజయోగ, విపరీత ధనయోగాస్ ఉంటాయి కొంతమందికి. వాళ్ళకి ఎక్స్పీరియన్స్లు ఏమక్కర్లేదు, ఇలా వస్తారు అలాగా అయిపోతుంటుంది. ఇప్పుడు మీరు ఎందుకంటే ఇప్పుడు సీనియర్ ఎన్టీ రామారావు గారు ఉన్నారు, సినిమాల్లో ఉండి టక్కన రాజకీయ పార్టీ పెట్టి టక్కన సీఎం అయిపోయాడు. అప్పుడు ఎలా ఉంటుంది వేరే వాళ్ళకి కొన్ని 20 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండే వారికి ఎలా ఉంటుంది, అరే ఏమిట్రా
సడన్గా వచ్చారు, పైకి వెళ్ళిపోయారు, ఏంటి
ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఇదే పార్టీల వెనకాతల జెండాలు పట్టుకొని ఆ మీటింగ్లు పెట్టి ఈ మీటింగ్లు పెట్టి అన్ని రాజకీయాలు చేసి మనకు ఒక ఎమ్మెల్యే సీట్ రావడం కష్టం అవుతుంది, ఈయన సీఎం ఎలా అయిపోయాడు అనిపిస్తుంది. దాన్నే యోగం అంటారు. సో వీళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని స్పెసిఫిక్ యోగాలు ఉంటాయి వృశ్చికం వారికి. 10th lordship is sun. 10th lordship sun వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి సూర్యుడు కొంచెం బాగున్నా వీళ్ళు గవర్నమెంట్ జాబ్లో సెట్ అయిపోతారు, ఇంకా తిరుగులేదు అందులో. అంటే వీళ్ళకి ఏ యోగం ఉంది, ఇది ఏ లగ్నం, ఈ లగ్నం నుంచి ఏ ప్లానెట్ ఏ యోగం కలిగి ఉంది, అది ఎంత బలంగా ఉంది. ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనం నీ యొక్క స్ట్రెంత్ నీలోనే ఉంటుంది అంటాం అన్నప్పుడు ఆలోచిస్తాము, నేను ఏం చేయగలను, నాకు బొమ్మలు వేయడం బావచ్చు, ఎస్ సో నేను ఆర్ట్ ఫీల్డ్లోకి వెళ్తాను, లేదా నాకు బాగా కవిత్వాలు రావడం వచ్చు, లేకపోతే నాకు టెక్నికల్గా బాగా స్ట్రాంగ్ అన్నప్పుడు దాన్ని నువ్వు డెవలప్ చేసుకుంటావు. దాన్ని ఆటోమేటిక్గా మనం ఎట్లా పైకి వస్తామో వీళ్ళకి auditing and government related jobs విషయంలోని లేదా మెడికల్ రిలేటెడ్ రంగాల్లోని వీటిల్లో బాగా కలిసి వస్తుంది.
ఇక లవ్ అండ్ ఎఫెక్షన్స్ అలాగే వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది సార్ వీళ్ళకి?
అంటే వివాహ వ్యవస్థ అంటేనండి వీళ్ళకి ఎప్పుడు కూడా లోకల్గా కాకుండా బయట దూర ప్రాంతం నుంచి తెచ్చుకోవాలి సంబంధం. ఎప్పుడు కూడా
సో మనూరు అమ్మాయే కదా అని చెప్పి కలుపుకోవడం అంత కలిసి రాదు.
కలుపుకోవడం అంత శ్రేయస్కరం అయితే కాదు. ఎందుకంటే అమ్మాయి కావచ్చు అబ్బాయికి కావచ్చు, ఇది 7th and 12th lordship ఎప్పుడైతే వీనస్కి వస్తుందో ఎప్పుడు కూడా అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఒకటి వీళ్ళ జీవిత భాగస్వామి, ఒక అమ్మాయికి వివాహం చేసాం వృశ్చిక లగ్నం వారికి, ఈ అమ్మాయికి వివాహం తర్వాత దూరంగా వెళ్ళడం కానీ, అంటే ఏ ఎగ్జాంపుల్ ఎక్కడ దూరం అంటే మరి ఫారిన్ కంట్రీస్ వెళ్ళక్కర్లేదు, బాంబేలో వివాహం జరిగింది హైదరాబాద్ వచ్చేసారు, లేదా వైజాగ్లో జరిగింది హైదరాబాద్ వచ్చారు, లేదా హైదరాబాద్లో జరిగింది ఏ బెంగళూరు వెళ్ళిపోయారు, it's good, ఇంకా అందులో తిరుగులేదు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి వీళ్ళు వెళ్ళడం దూరంగా, లేదా వీళ్ళు వివాహం చేసుకున్న తర్వాత జీవిత భాగస్వామికి ఒక ఆఫర్ వచ్చింది, అలా వెళ్ళడం ద్వారా కలిసి వస్తుంది వీళ్ళకి లైఫ్ అనేది. అయితే ఇక్కడ వీనస్ 7th lordship అయ్యారు కాబట్టి వీళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో వీళ్ళ జీవిత భాగస్వామి అంత స్మూత్గా ఉంటుంటారు.
అంటే కొంచెం కళల మీద ఇంట్రెస్ట్ ఉండడము, కొంచెం వీళ్ళకంటే జీవిత భాగస్వామి కొంచెం యంగ్గా కనిపించడము, లేకపోతే అందంగా ఉండడము. వీళ్ళు నార్మల్గా ఉన్నా సరే మంచి, ఇప్పుడు కొంతమంది మనం చూస్తుంటాం, అరే ఏమిటండి ఈ అమ్మాయికి ఇంత మంచి అబ్బాయి దొరికాడంటే, లేకపోతే ఈ అబ్బాయి ఏంటి ఇలా నార్మల్గా ఉన్నాడు కానీ ఇంత అందమైన అమ్మాయి దొరికిందంటే అబ్బా అదృష్టం రా అనుకుంటాం. ఈ వృశ్చిక లగ్నంలో జన్మించిన వారికి అది ఒకటి మనసు అందంగా ఉండే అమ్మాయి లేదా అబ్బాయి, లేకపోతే బాహ్యంగా అందంగా ఉండే అబ్బాయి కానీ ఖచ్చితంగా పుడతారు, వస్తారు వీళ్ళకి. అంటే వీళ్ళకి ఖచ్చితంగా మ్యాచ్ అవుతారు వచ్చి. అలాగే పుట్టేటువంటి విషయంలో, సంతానం విషయంలో కూడా ఖచ్చితంగా ఇద్దరు సంతానం గ్యారంటీగా ఉంటుంది. ఎక్కడో సమ్ రేర్ కేసెస్, అంటే ఒక లక్ష జాతకాలు తీసుకున్నాం, అందులో 1 or 2 జాతకాలు మాత్రమే ఒక సంతానంతో ఆగిపోవడం జరుగుతుంది. కానీ ఇది డియోల్టీ వచ్చింది కాబట్టి మంచి భార్య రావడం, అందంగా ఉండే భార్య లేదా అందంగా ఉండే భర్త రావడం, వాళ్ళ వల్ల వీళ్ళు సుఖపడడం, అంటే సుఖం అనేటువంటిది ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే 12th lordship వీనస్కి వచ్చింది కదా. సో ఇక్కడెక్కడా కూడా వీళ్ళకి ఇది అవ్వదు. వీళ్ళకి కేవలం బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు, ఓన్గా బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా హర్డిల్స్ ఎదుర్కొంటారు. Because of వీళ్ళ పూర్వజన్మ కర్మ అంతా కూడా బిజినెస్, బంధువర్గము, పిఆర్ పబ్లిక్ రిలేషన్స్లో ఉండే చిన్న చిన్న తప్పిదాలు, లేదా షేర్ మార్కెట్లోకి వెళ్ళి ఇబ్బంది పడ్డము, ఇవి వీళ్ళని ఇబ్బంది పెడతాయి. బట్ వీళ్ళ ఒక్క విషయం ఏంటంటే వీళ్ళకు ఉండే గొప్ప లక్షణం, ఎలాంటిది వచ్చినా స్ట్రాంగ్గా నిలబడతారండి. అంటే అక్కడ నుంచి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. అక్కడ నుంచి ఒక పెద్ద ఉప్పెన వస్తుంది, సముద్రం ముందు నిలబడ్డారు, ఒక పెద్ద తుఫాను వస్తుంది, లేకపోతే ఒక పెద్ద సునామీ వస్తుంది, వాళ్ళు ప్రశాంతంగా ఇలా చూడగలరు. మనందరం పారిపోతున్న వాళ్ళు మాత్రం ఇలా ప్రశాంతంగా చూస్తారు.
అసలు రాని వచ్చాక చూద్దాంలే అని.
ఏమవుతుంది మహా అంటే ఆ ధైర్యం వీళ్ళలో ఉంటుంది. స్కార్పియో కదా, చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక ల్యాండ్స్ విషయాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా వీళ్ళు?
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళ పేరు మీద వీళ్ళు ల్యాండ్స్ తీసుకోవాలి అంటే third and fourth lord Saturn అయ్యాడు కాబట్టి ఒక శుభగ్రహంతో కలిసి ఉంటే ఖచ్చితంగా బాగుంటుందని, ఇంకేం భయపడాల్సిన పని లేదు. కానీ ఎక్కడైనా వీళ్ళకి సాటర్న్ పాడయ్యాడు, ఖచ్చితంగా ల్యాండ్స్ విషయంలో ఎక్కడో వీళ్ళు పప్పులో కాలేస్తారు. అంటే అది పనికిరాని ల్యాండ్ తీసుకోవడము, లేకపోతే ఇల్లీగల్ ల్యాండ్స్ కొనడము, ఆ ల్యాండ్ వల్ల ఇరుక్కోవడము, ఇట్లాంటివి ఉంటాయి.
ఓకే, ఇల్లీగల్ ల్యాండ్స్ కొనుక్కోండి. ఓకే,
ఏది అందుకని వీళ్ళు వీలైనంత మటుకు సాటర్న్ పాడయ్యాడు లేదా సాటర్న్ నీచంలో ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ పేరు మీద ల్యాండ్ తీసుకోకూడదు. వీళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. ఇది సాటర్న్ పాడైతే బాగున్నాడు, ధనాధిపతితో కలిసి ఉన్నాడు, లేకపోతే భాగ్యాధిపతితో కలిసి ఉన్నాడు, ఆర్ సంథింగ్ మంచి శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు, వీళ్ళ పేరు మీద తీసుకోవచ్చు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒకటి వీళ్ళ పేరు తగ్గట్టుగా ఏ ఫేసింగ్ తీసుకోవాలి, వర్గుశాస్త్రం అనేది ఒకటి ఉంటుందని చెప్పారు, అది మెయిన్గా చూసుకోవాలి. రెండవది వీళ్ళ శని బాగున్నాడు అంటే ఇంకా ల్యాండ్ గురించి కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఆ మహాదశలు వచ్చాయి, అప్పుడు తీసుకున్న ల్యాండ్ ఖచ్చితంగా ఇంకా బాగా పనికి వస్తుంది కూడా. అది
అక్రమ సంబంధాల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఏమన్నా ఉంటాయా వాళ్ళ లైఫ్లో? ఎక్కడన్నా ఏదన్నా సర్టెన్ పాయింట్లో ఏదన్నా వీళ్ళు?
యా మంచి ప్రశ్న వేశారు. అక్రమ సంబంధం అనేటువంటిది ఏంటంటారంటే ఎప్పుడు కూడా ఎవరికైనా, అంటే not only ధనుర్లగ్న, వృశ్చిక లగ్న, ఎనీ మేష లగ్న ఏదైనా కానీ 12th house పూర్తిగా స్పాయిల్ అవ్వాలి అంటే 12వ అధిపతి శుక్రుడు కదా వీళ్ళకి. ఆ శుక్రుడు కనుక పాడైతే ఖచ్చితంగా వచ్చేస్తుంది అక్రమ సంబంధం, దానివల్ల వీళ్ళు స్పాయిల్ అవుతారు కూడా. శుక్రుడు బాగుండి పెట్టుకోరండి, వీళ్ళు నిప్పులా ఉంటారు. ఎందుకంటే ధనుర్లగ్న వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు. కుజుడు అంటే ఏమిటంటే కుజుడు నిప్పు కారకుడు. ఎందుకు అట్లా ఉండాలి? అలా ఉండే వాళ్ళని చూసి అసహించుకుంటారు కూడా వీళ్ళు.
జనరల్ సార్ ఆ హౌస్ పాడైతే కనుక అక్రమ సంబంధాలనే కాకుండా చెడుదారులకు వెళ్ళాలి, ఈజీ మనీ సంపాదించాలి,
అంటే ఎగ్జాక్ట్లీ. అంటే easy money is different thing. Easy money అనేది మీకు ఇందాక బుధుడు చెప్పాను కదా, బుధుడు పాడైతే ఈజీ మనీలోకి వెళ్ళిపోతారు. బట్ ఇక్కడ మీకు వ్యసనాలు is different. ఇప్పుడు డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది, మందు కొట్టే అలవాటు ఉందనుకోండి, మూన్ పాడవుతాడు.
టెంప్టేషన్స్.
12th హౌస్కి వచ్చి మూన్ పాడవుతాడు. అలా కాదు అమ్మాయిలు పిచ్చి, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్స్ రకరకాల వ్యక్తులు మార్చడం, అప్పుడు వీనస్ పాడవుతాడు. అలా కాదండి సిగరెట్ అలవాటు ఉంటుంది, రాహుతో పాడవుతుంది 12th house. అంటే స్మోకింగ్, పొగ వల్ల ఏదో హాయిని పొందుతున్నాను ఫీలింగ్, అమ్మాయి వల్ల హాయిని పొందుతున్నాను ఫీలింగ్, లేకపోతే డ్రింకింగ్ వల్ల హాయిని పొందుతున్నాను, సుఖాన్ని పొందుతున్నాను అనే ఫీలింగ్ 12th house ద్వారా మీకు ఉత్పన్నమైతే ఈ గ్రహాలు అక్కడ ప్రభావితం చేస్తే మళ్ళీ ఆ దశలు రావాలి. దశ రాకుండా ఏముండదండి. మనం కొంతమంది జాతకాలు చూస్తాం, ఈయన బాగా వ్యసనపరుడు అవ్వాలంటే అసలు ఆ దశ ఏ వందేళ్లకు ఉంటుంది అట్లా, లేదా చిన్నప్పుడు అయిపోతే కూడా ఉండదు. చిన్నప్పుడు అయిపోతే ఎలా ఉంటుందంటే ఒక్కోసారి యంగేజ్లో ఏదో ఫ్రెండ్స్తో కలిసి తీసుకొని మళ్ళీ అబ్బాయి ఇది కరెక్ట్ కాదే అని చెప్పి వాళ్ళే దూరం అవ్వడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి చిన్నప్పుడు ఆ దశ కనుక అయిపోతాయి.
ఇక లైఫ్ లాంగ్ వీళ్ళు ఏ దేవుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తే బాగుంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఇక్కడ ఏంటంటే దత్తాత్రేయుడిని ఆరాధించడం చాలా మంచిది. దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయుడి ఆరాధన చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఆయన ఆంజనేయ స్వామి కూడా, వీళ్ళకి లగ్నాధిపతి కుజుడు కదా, ఆంజనేయ స్వామిని కూడా ఆరాధించవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే చంద్రుడు బాధకుడు అయినందుకు సమ్ టైమ్స్ మదర్ వల్ల ఎక్కువ ఇబ్బంది కూడా పడతారు వీళ్ళు. అయితే అది ఉండే స్టార్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం, లేకపోతే 6th lordship ఉండేటువంటి నక్షత్రాల్లో, 6th హౌస్లో ఉండే ప్లానెట్ యొక్క నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పడతారు వీళ్ళు.
సో ఏమాత్రం చిక్కుల్లో పడకుండా నిత్యం మనం చేసే పనుల్లో అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా నిత్యం మనం జపించుకోవడానికి వీళ్ళకి ఏదన్నా?
వీళ్ళకి ఒకటేనండి, చంద్రుడు బాధకుడు అయినందుకు వీళ్ళకి కొంచెం మెంటల్గా కొంచెం ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే కనుక సహజంగా వీళ్ళు న్యాచురల్గా స్ట్రాంగ్ అని చెప్పుకున్నాము. ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః. లేదు బుధుడు 11th lordship, బుధుడు బాగోపోయినా మనం బిజినెస్ లైన్లోకి వెళ్ళిపోయాము కానీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి వారు చేయవలసింది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః. కానీ ఎప్పుడు ఎనీ లగ్న ఎనీ జాతకం ఏ ప్లానెట్ పాడైందో, ఏ గ్రహాల ద్వారా పాడైందో దానికి సంబంధించి దానం ఇవ్వడమే the best way.
So vruschika rasi వాళ్ళకి వాళ్ళ లైఫ్ అంతా ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మంచి దిశానిర్దేశం చేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.